హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం తెలియజేస్తున్నానండి. వెంకట్ చక్ర రెసిడెన్సీ మన కాకినాడలోని తిమ్మాపురం సతీచంద్రనగర్ రోడ్ నెంబర్ సిక్స్లో కట్టడం జరిగిందండి. ఇది చాలా క్లాస్ ఏరియా అండి. చాలా రిచ్గా ఉంటుంది ఈ apartment. It's a gated community apartment అని చెప్తానండి. ఎందుకంటే గేటెడ్ కమ్యూనిటీ మోడల్గా కట్టడం జరిగింది. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఈ అపార్ట్మెంట్లోని Flats అమ్ముతున్నారండి. ఇందులో ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ అన్ని ఫేసింగ్లోని ఫ్లాట్లు అయితే అందుబాటులో ఉన్నాయండి. మీకు ప్రతి ఒక్కరికి నచ్చే ఏరియా మన కాకినాడ తిమ్మాపురం సతీష్ చంద్ర నగర్ అండి. ఈ సతీష్ చంద్ర నగర్లో పెద్ద పెద్ద ఎంప్లాయీస్ అందరూ ఉండే ఏరియా అండి. అలాగే గ్రౌండ్ వాటర్ చాలా అంటే చాలా బాగుంటుందండి. అలాగే పెద్దవారి వ్యాయామానికి విత్ ఎక్విప్మెంట్స్తో జిమ్ స్పేస్ ఏరియా కూడా ఉందండి. అది మీరు ఇప్పుడు చూస్తున్నారు. అలాగే ఇంకొక విషయం ఏంటంటే అండి, ప్రశాంతమైన వాతావరణం. ఇందులో ప్రతి ఫ్లాట్కి కూడా కార్ పార్కింగ్ ఇవ్వడం జరిగిందండి విత్ ఈవీ పాయింట్స్ అండి. ఈవీ పాయింట్స్ అంటే ఎలక్ట్రికల్ బైక్కి ఛార్జింగ్ పెట్టుకోవడానికి ఈవీ పాయింట్స్ కూడా ప్రతి కార్ పార్కింగ్ స్పేస్ ఏరియాలో ఈవీ పాయింట్స్ ఇవ్వడం జరిగిందండి. అలాగే మొత్తం ఐదు ఫ్లోర్లు అండి. ఫ్లోర్కి వచ్చేసరికి పది ఫ్లాట్లు అండి. అన్ని ఫేసింగ్ల ఫ్లాట్లు అయితే ఉన్నాయండి. అది కూడా ప్రతి సామాన్యునికి కూడా అందుబాటు ధరలోనే లభిస్తున్నాయండి. అలాగే డైరెక్ట్ ఓనరే ఈ అపార్ట్మెంట్లోని ఫ్లాట్లు అయితే అమ్ముతున్నారండి. ఈ వీడియోలో స్క్రోల్ అయ్యే నెంబర్ కూడా డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుందండి, ఎటువంటి మధ్యవర్తి లేకుండా. అలాగే పిల్లలు ఆడుకోవడానికి చిన్న గ్రౌండ్ కూడా ఇవ్వడం జరిగిందండి విత్ ఎక్విప్మెంట్స్తో. ఈ అపార్ట్మెంట్కి రెండు లిఫ్ట్ల సౌకర్యం కూడా ఉందండి. అది పెద్ద కంపెనీ అయిన జాన్సన్ కంపెనీ లిఫ్ట్లు అయితే రెండు లిఫ్ట్లు ఇచ్చారండి. అలాగే ఇంకొకటి ఏంటంటే ఇందులో అన్ని ఫేసింగ్లోని Flats ఉన్నాయి కాబట్టి ముందుగా ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అయితే మనం చూద్దామండి. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ దగ్గరికి వచ్చాము ఇప్పుడు. ఈ సింహద్వారం వచ్చేసరికి టేక్వుడ్ సింహద్వారం అండి. అది ఈస్ట్ ఫేసింగ్. అలాగే దీనికి సిఎన్జి అంటే ఎల్పిజి గ్యాస్ సౌకర్యం కూడా ఇవ్వడం జరిగిందండి. ప్రతి ఫ్లాట్కి కూడా ఎల్పిజి గ్యాస్ సౌకర్యం కూడా ఉందండి. అలాగే ఇంకొకటి ఏంటంటే ప్రతి ఫ్లాట్కి కూడా డ్రింకింగ్ వాటర్ సౌకర్యం కూడా ఉందండి. అలాగే మనం ఇప్పుడు డైరెక్ట్గా చూసేది లిఫ్ట్ అండి. చూడండి, మీకు క్లియర్గా చూపించడం జరుగుతుంది. ఇది లిఫ్ట్ అండి. ఈ ఈ ఫ్లాట్ ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. జస్ట్ అలా స్ట్రైట్గా నడుచుకుని వెళ్తే లిఫ్ట్ వచ్చేస్తుంది. ఇప్పుడు మనం లోపలికి వచ్చామండి. చూడండి, ఇది చాలా విశాలమైన హాల్ అండి. క్లియర్గా మీ కళ్ళతో మీరు చూడండి, చాలా విశాలమైన హాలు. ఎంత లగ్జరీగా కనిపిస్తుందో ఫ్లాట్ మీ కళ్ళతో మీరు చూడండి డైరెక్ట్గా. అలాగే పైన ఫాల్ సీలింగ్స్ కానీ అన్నీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఎక్సలెంట్గా తయారు చేయడం జరిగింది. అలాగే దీనికి ఒక పూజా మందిర్ ఉందండి. అలాగే డైనింగ్ హాల్ ఉందండి. విశాలమైన హాల్ ఇచ్చా ఇచ్చారండి. అలాగే ఇప్పుడు ముందుగా పూజా మందిర్ చూద్దాము. ఎంత మంచి బ్యూటిఫుల్ డిజైన్ చేశారో ఎంట్రన్స్ డోర్ అది ఒకసారి మీరు చూడండి. అలాగే లోపల కూడా నేను చూపించడం జరుగుతుంది, ఒకసారి చూడండి. అలాగే వెంటిలేషన్ విషయానికి వచ్చేసరికి కూడా చాలా బాగుంటుందండి. వెంటిలేషన్ ఫ్లాట్ మొత్తం వెంటిలేషన్ చాలా బాగుంటుంది. ఈ ఏరియాలో వచ్చేసరికి ప్రతి సామాన్యుడు కూడా ఇందులోని ఫ్లాట్ అయితే కొనుక్కోవడానికి ఇష్టపడతారండి. మీ కళ్ళతో మీరు ఈ ఫ్లాట్ చూసిన వెంటనే మాత్రం దయచేసి Direct ఓనరే కాబట్టి సంప్రదించండి. ఇప్పుడు మనం కిచెన్ చూస్తున్నామండి. కిచెన్ చూడండి ఎంత విశాలంగా ఉందో. ఎల్ షేప్ కిచెన్ అండి, చాలా బాగుంది కదండి. అలాగే రెండు బెడ్రూమ్లు చూద్దాము. రెండు బెడ్రూమ్లు కూడా ఎంత విశాలంగా ఉన్నాయి. అలాగే దానికి అటాచ్డ్ బాత్రూమ్స్ ఎలా ఉన్నాయి కూడా మీకు చూపించడం జరుగుతుంది, ఒకసారి చూడండి. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నామండి. మాస్టర్ బెడ్రూమ్ చూడండి ఎంత విశాలంగా ఉందో. పైన ఫాల్ సీలింగ్ కూడా చాలా బాగా తయారు చేశారు, బాగుంది ఫాల్ సీలింగ్ కూడా. లోపల పెయింటింగ్స్ కూడా ఓవర్ లుకింగ్ లేదండి. అలాగే ప్రతి విండోకి కూడా పీవీసీ విండోస్ వేయడం జరిగిందండి. మస్కిటో నెట్స్ కూడా ఉన్నాయండి పీవీసీ విండోస్ కి. అలాగే ఇప్పుడు మనం బాత్రూమ్ చూస్తున్నాము. బాత్రూమ్ కూడా ఒకసారి చూడండి. అన్ని కూడా బ్రాండెడ్ ఐటమ్స్ వాడడం జరిగింది. ఆ సూట్ కూడా బ్రాండెడ్ కంపెనీ షూటే వాడడం జరిగిందండి బాత్రూమ్ లో. వెంటిలేషన్ కూడా బాగుందండి బాత్రూమ్ లో. అలాగే రెండో బెడ్రూమ్ చూడడానికి వెళ్తున్నామండి. రెండో బెడ్రూమ్ కూడా ఒకసారి మనం క్లియర్ గా చూసేద్దాము. రెండో బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా ఉందండి. అది కూడా ఒకసారి ఇప్పుడు చూస్తున్నామండి. రెండో బెడ్రూమ్ కూడా ఎక్సలెంట్ అండి. నిజంగా చాలా బెడ్రూమ్స్ విషయానికి వచ్చేసరికి చాలా విశాలంగా ఇవ్వడం జరిగిందండి. ఈ అపార్ట్మెంట్ లో వెయ్యి డెబ్బై ఐదు ఎస్ఎఫ్టీ అలాగే పదకొండు వందల పదమూడు ఎస్ఎఫ్టీ ఉన్నదండి. ఇది కాస్ట్ వచ్చేసరికి మాత్రం ఒకటి ఫైనల్ గా మాత్రం చెప్తున్నారు కాస్ట్ ముప్పై తొమ్మిది లక్షల తొంభై వేల రూపాయలు వెయ్యి డెబ్బై ఐదు ఎస్ఎఫ్టీ ఫ్లాట్లు చెప్తున్నారండి, ఫ్లాట్కి చెప్తున్నారండి. అలాగే పదకొండు వందల పదమూడు ఎస్ఎఫ్టీకి వచ్చేసరికి నలభై రెండు లక్షల తొంభై వేల రూపాయలు చెప్తున్నారండి. ఇందులోని ఫ్లాట్ కొనుక్కున్న వారికి జిఎస్టీ మాత్రం ఉండదండి, అది మాత్రం గమనించండి. అలాగే లోన్ సౌకర్యం కూడా ఉన్నదండి, ప్రతి ఒక్కరికి లోన్ సౌకర్యం కూడా ఉంది. పిల్లల స్కూల్స్కి కాలేజెస్కి ఈజీ యాక్సెస్ ఉన్న ఏరియా. అలాగే మరి ముఖ్యంగా ఈ మన వెంకట చక్ర రెసిడెన్సీలో మరి ముఖ్యంగా లిఫ్ట్ నుంచి డైరెక్ట్ టెర్రస్ మీదకి వెళ్ళే సౌకర్యం కూడా ఉంది. అలాగే ఇంకొక విషయం ఏంటంటే టెర్రస్ మీద function hall, mini function hall కూడా ఉంది. అలాగే ఓనర్స్ అసోసియేషన్ హాల్ కూడా ఉంది అనేసి తెలియజేస్తున్నారు.